Kakinada జిల్లా సామర్లకోట పట్టణ పరిధిలో అయోధ్యరామపురం నందు నూతనంగా చేపట్టిన పలు అభివృద్ధి పనులను పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి ఆదివారం ఉదయం 10 గంటల సమయంలో ప్రారంభించారు. దీనిలో భాగంగా సత్తెమ్మ తల్లి ఆలయం వద్ద నూతనంగా నిర్మించిన ముఖద్వారము, వ్రతాల షెడ్లను ఎమ్మెల్యే రాజప్ప, డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వాములు ప్రారంభించారు. ప్రాచీన చరిత్ర కలిగిన స్వయంభూ శ్రీ సత్తెమ్మ తల్లి ఆలయ అభివృద్ధికి పూర్తి స్థాయిలో సహకారాన్ని అందిస్తామని ఎమ్మెల్యే రాజప్ప, డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి తెలిపారు. ఈ కార్యక్రమంలో నేతలు, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బడుగు శ్రీకాంత్, గౌరవ అధ్యక్షులు అడబాల కుమారస్వామి, జనసేన పట్టణ అధ్యక్షులు సరోజ వాసు, వల్లూరి దొరబాబు, ఆలయ కమిటీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షెడ్డు నిర్మాణానికి సహకరించిన ఎమ్మెల్యే రాజప్ప, డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వాములను భీమేశ్వర లయన్స్ క్లబ్ సామర్లకోట సభ్యులు అమలకంటి శ్రీనివాస్, చిత్తులూరి రాజా తదితరులు దుస్సాల్వాలతో, పూలమాలలతో ఘనంగా సత్కరించి అభినందించారు.
అభినందన.
అబ్బాయి బాబు పక్కన శనిగారు వెళ్ళదు.
శ్రీనివాస్ గారికి, అలాగే చిత్తూరు రాజు గారికి కూడా, లయన్స్ క్లబ్ సభ్యులు వారందరికీ కూడా మా అందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసినటువంటి
శ్రీ నిమ్మకాయల చినరాజప్ప గారికి, అలాగే డిసిసిబి చైర్మన్ శ్రీ తుమ్మల రామస్వామి బాబు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి నేను ప్రసాద్ గారే కారణం. అలాగే శ్రీకాంత్ గారు కూడా రోజు ఆయనతో పాటు ఈ షెడ్ నిర్మాణం ఇవన్నీ కూడా దగ్గరుండి చూడడం జరిగింది. వీళ్ళందరూ కృషి వల్లే ఈవేళ ఇంత చక్కగా ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి రాజప్ప గారు చెప్పినట్టు ఇక్కడ వరకు కూడా షెడ్ వేస్తే చాలా అందంగా సూపర్గా ఉంటుంది. అది కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సంబంధించినటువంటి షెడ్ కానీ, అలాగే ముఖ ద్వారం కానీ ఇలా ఓపెన్ చేసి మనం ఇక్కడ రావడం జరిగింది. దాని చరిత్ర అంతా కూడా మన గురువు గారు చెప్పారు. ఎందుకంటే సత్తమ్మ ఇక్కడ గుడి అయోధ్యరాంపురంలో పురాతనమైంది, ఇది స్వయంభూ అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దాని మీద మనందరం కూడా పురాతనమైన గుడిని, అలాగే స్వయంభూ ఏదైతే గుళ్ళు ఉన్నాయో గుళ్ళని కూడా మనం దర్శించుకుని పూజ చేసుకోవడం చాలా మంచి. ఇక్కడ అదృష్టం ఉంది. ఎందుకంటే ఎక్కడ ఉన్నారు ఈ అయోధ్యరాంపురం వాసులందరికీ కూడా దగ్గరలో ఉండి రోజు దండం పెట్టుకునే అవకాశం కలిగింది. నేను షెడ్ వేస్తున్నారంటే ఎంత షెడ్ వేస్తారు, షెడ్ వేస్తారనుకోలేదు, చాలా పెద్ద వేస్తారు. మేము ఎక్కడ చూసినా ఓ మెగాయి తయారు చేస్తున్నాం. మన పెద్దాపురం సంవత్సరంలో ఒక పెద్ద ఉండాలని చెప్పి ఆలోచించుకున్నాం, కానీ చిన్నదైంది. నేను ఇప్పటికైనా చెప్తున్నాను, మరి ఇల్లు పక్కింటి వీళ్ళని ఆలయాన్ని ఒప్పిస్తే ఇక్కడ దాకా కూడా మనం షెడ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. దాన్ని మీరు అందరూ ఒప్పితే నెక్స్ట్ మళ్ళీ చేస్తున్నాడు కదా, పూర్తి షెడ్లో కూడా పూర్తి అవుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఏదేమైనా అమ్మవారి వేళ విజయదశమి సందర్భంగా మనందరం కూడా గొప్పగా ఈ వారం రోజులు పూజలు చేసి మరి ఆ పెద్ద ఎత్తున ఈ రాష్ట్రం రాష్ట్రంగా దేశం అంతా కూడా జరుగుతుంది. మనం కూడా అందులో ఈ వారం ఇన్వాల్వ్ అవుతారని చెప్పి తెలియజేస్తున్నాను.
స్వయంభూ సత్యమ్మ తల్లి వారి మరి జాతర సందర్భంగా ఇక్కడికి పెద్దలు శాసనసభ్యులు రాజప్ప గారు రావడం చాలా ఆనందం. మరి చీమలకొండ ప్రసాద్ గారు చెప్పినట్టు పోయిన సంవత్సరం ఇక్కడ రావటం జరిగింది. రాజప్ప గారితో పాటు నన్ను ఆహ్వానించడం, ఇక్కడ రావటం జరిగింది. నేను రాజప్ప గారితో ఫాలో అవుతా ఉన్నాను ప్రతి కార్యక్రమంలో. ఆశ్చర్యం ఏంటంటే మరి ఎక్కడి నుంచి డబ్బులు తెస్తున్నారో తెలియదు కానీ, అంటే ఇప్పుడు డబ్బులు లేవు ప్రభుత్వం దగ్గర. ఎక్కడ అంటే ఇప్పుడు రాజకీయాలు మాట్లాడుకునే సందర్భం కాదు. ఎక్కడ ఖజానాలో నయా పైసా లేదు. ఓ పక్కన ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. హామీలు నెరవేర్చడానికి, పెన్షన్లు ఇవ్వడానికి, ఆడవారికి ఉచిత బస్సు ఇవ్వడానికి, లేకపోతే ఆడవారికి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడానికి, కాకపోతే రైతులకి డబ్బులు వేయాలి, అనేకమైనటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం హామీ ఇచ్చింది. అవన్నీ ఒక పక్క తీర్చడం జరుగుతుంది. మరి ఎక్కడి నుంచి పట్టుకొస్తారో డబ్బులు తెలియదు కానీ ఎక్కడ ఎవరో చేయలేకపోతున్నారు. ఇక్కడ మన పెద్దాపురం నియోజకవర్గంలో మరి ప్రతి పని కూడా అడిగిన హామీ నెరవేర్చడం, అడగని హామీలు కూడా ఇప్పుడు మీరే చూశారు. ఇక్కడ ఇంకా నేను పెద్ద చెట్టు అటు ఇటు కూడా చేస్తానని చెప్పడం కూడా, ఎందుకంటే ఇది చాలా శుభపరిణామం. ఎందుకంటే ఇప్పుడు పెద్దలు రాజప్ప గారు బ్రదర్ చెప్పారు, మరి చేసేటువంటి మనం మంచితనం ఉంటే అన్ని సదుపాయాలు ఆ భగవంతుడు కల్పిస్తాడన్న నిదర్శనమే ఈ రోజు మరి ప్రసాద్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరుమణులు కానీ, మీ అందరి యొక్క ఆశీర్వాదాలతోనే ఈరోజు రాజప్ప గారు మూడోసారి కూడా గెలుపొందడానికి నిదర్శనం అని, రాజప్ప గారు గెలిపే నిదర్శనం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
కొచ్చెర్ల వీరబాబు గారు ఎక్కడున్నా ఒక్కసారి వేదిక దగ్గర రావాలి. వీరబాబు గారు, కొచ్చెర్ల వీరబాబు గారు.